విశాఖ ఎంపీగా పోటీ చేద్దామని నందమూరి బాలకృష్ణ చిన్నల్లుడు sri bharath గట్టిగానే ప్రయత్నాలు చేసుకుంటున్నారు. ఆయన చంద్రబాబుతో పాటు చిన్నబాబు లోకేష్కి పూర్తిగా టచ్లోకి వెళ్లారు. విజయనగరం జిల్లాలో యువగళం పాదయాత్ర ముగింపు జరిగితే విశాఖ నిండా ఫ్లెక్సీలు వేసి మరీ లోకేష్ను మంచి చేసుకునే ప్రయత్నం చేశారు. ఒక విధంగా విశాఖ ఎంపీ టికెట్ మీద sri bharath కోటి ఆశలు పెట్టుకున్నారని అంటున్నారు. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో మొదటిసారి పోటీ చేశారు. అయితే కేవలం నాలుగు వేల ఓట్ల స్వల్ప తేడాతో నాడు ఓటమి పాలయ్యారు. ఇప్పుడు చూస్తే శ్రీభరత్కి నమ్మకం వచ్చేసింది అని అంటున్నారు. తనకు టికెట్ ఇస్తే చాలు గెలిచి చూపిస్తాను అని ఆయన అంటున్నారు. కానీ శ్రీభరత్కి టికెట్ దక్కాలి అంటే చాలా ఆటంకాలను అధిగమించాల్సి ఉంటుంది అని అంటున్నారు. పొత్తులు కుదిరితే ఈ సీటు బీజేపీకి పోతుంది. అలా కాదు అనుకుంటే జనసేన కూడా విశాఖ సీటు మీద కన్నేసింది అని అంటున్నారు. కాపులకు ఎంపీ టికెట్ ఇవ్వాలని కూడా మిత్రపక్షం నుంచి డిమాండ్ వస్తోందట. ఇంకోవైపు చూస్తే జనసేనతో పొత్తు వల్ల సీనియర్ నేతలు పలువురు ఖాళీ అవుతున్నారు. వారికి ఎక్కడో ఒక చోట అకామిడేట్ చేయాల్సి వస్తోంది. దాంతో విశాఖ ఎంపీ సీటు ఇవ్వవచ్చు అన్న మాట కూడా ఉంది. ఇవన్నీ పక్కన పెడితే విశాఖ ఎంపీ సీటు గత నాలుగు దశాబ్దాలుగా ఓసీలకే పరిమితమవుతోంది. దాంతో ఈసారి వైసీపీ విశాఖ సీటుకు బీసీని ఎంపిక చేసింది. అలా సీనియర్ మంత్రి బొత్స సత్యనారాయణ సతీమణి బొత్స ఝాన్సీలక్ష్మి పేరుని ప్రకటించారు. ఆమె లోకల్ క్యాండిడేట్ కావడమే కాకుండా బీసీ మహిళగా ఉన్నారు. దాంతో ఇప్పుడు టీడీపీ మీద కూడా ఈ సామాజిక సమీకరణ ప్రభావం కూడా గట్టిగా ఉండబోతోంది అని అంటున్నారు. విశాఖ ఎంపీ టికెట్ని బీసీలకు టీడీపీ ఇవ్వకపోతే వైసీపీకి అది భారీ అడ్వాంటేజ్ అవుతుంది. పొత్తులో బీజేపీకి జనసేనకు ఇస్తే వారు ఎవరిని అభ్యర్థులుగా పెడతారు అన్నది వేరే విషయం. కానీ టీడీపీ ఎంపికలో మాత్రం ఖచ్చితంగా బీసీ ముద్ర ఉండాల్సిందే అన్న చర్చ వస్తోంది. బీసీల పార్టీగా తనకు తాను క్లెయిమ్ చేసుకుంటున్న టీడీపీ వైసీపీతో పోటీ పడే క్రమంలో ఖచ్చితంగా విశాఖ ఎంపీ సీటుని బీసీలకే ఇస్తుంది అని అంటున్నారు. దాంతో sri bharath ఆశలు పూర్తిగా నీరు కారుతాయి అని అంటున్నారు. తాను ఎంపీగా మాత్రమే పోటీ చేస్తాను అని sri bharath అంటున్నారు. ఆయనకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలి అనుకున్నా కూడా సామాజిక సమీకరణాలు అడ్డు వస్తున్నాయని అంటున్నారు. విశాఖ తూర్పు నుంచి కమ్మ సామాజిక వర్గానికి చెందిన వెలగపూడి రామకృష్ణబాబు ఉన్నారు. దాంతో విశాఖ సౌత్ నుంచి కానీ నార్త్ నుంచి కానీ శ్రీభరత్ని ఎమ్మెల్యేగా పోటీ నుంచి దించాలనుకున్నా వల్ల కాదని అంటున్నారు. మొత్తానికి చూస్తే బాలయ్య చిన్నల్లుడి ఆశలు ఈసారి ఎంత మేరకు నెరవేరుతాయి అన్నది చూడాల్సిందే అంటున్నారు. ఆయన ఎంపీ సీటుకు ఎమ్మెల్యే రూటుకు కూడా ఎన్నో బ్రేకులు ఉన్నాయని అంటున్నారు. వాటిని దాటుకొని ఆయన సీటును తెచ్చుకొని పోటీ చేస్తారా లేదా అన్నది వేచి చూడాల్సి ఉంది.